Daggubati Venkateswara Rao టీడీపీ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. బీజేపీ వైసీపీ జాయింట్ వెంచర్లో భాగంగానే వలసలని ఏపీ ప్రభుత్వ విప్ Budda venkanna విమర్శించారు. ఇద్దరి మాటల యుద్ధాన్ని ఇప్పుడు చూద్దాం.
ప్రభుత్వం పనితీరు గాడి తప్పింది అని చెప్పి నా యొక్క భావన. ఎందుకు చెప్పాల్సి వచ్చింది గాడి తప్పింది అనేటటువంటిది? ప్రభుత్వ డబ్బుతోటి దీక్షలు చేయటం అనేటటువంటిది నేను ఈ నలభై సంవత్సరాల డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర అంటూ ప్రభుత్వ డబ్బులతోటి దీక్షలు కొనసాగిస్తూ కోట్లు కోట్లు ఒక్కొక్క జిల్లాలో మీటింగ్ పెడితే కోట్లు కోట్లు ఖర్చు అవుతా ఉన్నవి. జనాల్ని బస్సుల్లో తీసుకొస్తా ఉన్నారు, టెంట్లు వేస్తూ ఉన్నారు, కలెక్టర్సు ఎస్పీలు అందరూ కూడా వాటికి పని చేస్తూ ఉన్నారు. ప్రతి మీటింగ్కి వాళ్ళు వారం పది రోజులు పని చేయాల్సి వస్తూ ఉంది పని వదిలేసి. ఇది గాడి తప్పిన విధానం. డబ్బులు లేవు అనేటటువంటిది లక్షల కోట్ల అప్పులు తీసుకువస్తా ఉన్నాము.
దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అసలు పరిపాలన గురించి మాట్లాడడం ఇంకా హాస్యాస్పదంగా ఉంది. ఆయన మంత్రి పదవి చేశాడు, ఐదు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి రాజ్యసభ, ఒకసారి ఎంపీ. ఆయన పరిపాలన గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ నిజంగా నిధులు లేకుండా ముఖ్యమంత్రి గారు రోజు పద్దెనిమిది గంటలు కష్టపడి పనిచేస్తుంటే దాన్ని ఒక కుటుంబ సభ్యుడిగా అభినందించకపోయినా ఒక andhra pradesh ఓటర్గా అభినందించాల్సింది పోయి పరిపాలన గురించి మాట్లాడే హక్కు మీకు ఎక్కడుంది? మీ వల్ల ఆ చేరిన పార్టీలకు కూడా ప్రయోజనం లేదు.